Welcome to the Tollytube.
Ugadi ఈ పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చేది మన తెలుగు పండగ అని. ugadi నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగు వారి మొదటి పండుగ. ఈ రోజు కొత్త సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహ శాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండడానికి పంచాంగ శ్రావణాన్ని చేస్తారు. ugadi ప్రాముఖ్యం చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని నిర్మించడం ప్రారంభించారని నమ్ముతారు. మత్స్యావతారం ధరించిన విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మకప్పగించిన సందర్భంగా ugadi ఆచరణలోకి వచ్చెనని పురాణ ప్రతీతి. బ్రహ్మదేవుడు ఈ జగత్తును చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయ వేళ సమగ్రంగా సృష్టించాడంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ నక్షత్ర ఋతు మాస వర్ష వర్షాదికులను బ్రహ్మదేవుడు ఈనాడు ప్రవర్తింపజేశాడన్నది పెద్దల భావన. అంతేకాదు, వసంత ఋతువు కూడా అప్పుడే మొదలవుతుంది. అందుకే కొత్త జీవితానికి నాందిగా ugadi పండుగను జరుపుకుంటారు. ఒక్కొక్క ఉగాదికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ ఆరు నుంచి స్టార్ట్ అయ్యే తెలుగు సంవత్సరాన్ని శ్రీ వికారినామ సంవత్సరం అని అంటారు. అయితే ఈ ugadi నుంచి నాలుగు రాసుల వారికి రాజయోగం రాబోతోంది. ఇంతకీ ఆ రాసులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. karkataka rasi. ఈ రాశి వారు ఈ ugadi నుంచి ఉన్నత స్థాయిలో ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే కీర్తి ప్రతిష్టలు పెరిగి ఆదాయం కూడా పెరుగుతుంది. వీరికి వచ్చే అవకాశాలు కూడా అలాగే ఉంటాయి. వాటిని సరైన సమయంలో ఉపయోగించుకొని సక్సెస్ అవుతారు. vruschika rasi. ఈ రాశి వారికి లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంది కాబట్టి ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. వీరి జాతకం ఎలా ఉంటుంది అంటే వీళ్ళు ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. వీరు ఏదైనా పని అవ్వాలని అనుకుంటే ఆ పని అయ్యేంత వరకు అస్సలు వదలరు. అంత పట్టుదల వీరికి ఉంటుంది. meena rasi. ఈ రాశి వారు చాలా మంచితనంతో ఉంటారు. ఈ రాశి వారికి ధనం సంపాదించే మార్గాలు ఎక్కువగా కనిపిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే వీరికి తిరుగుండదు. సమయాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగితే అనుకున్నది సాధిస్తారు. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఇది అనుకూల సమయం. కుటుంబంలో సంతోషాలు వెల్లువిరుస్తాయి. simha rasi. ఈ రాశికి అధిపతి సూర్యుడు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ఈ రాశి వారికి రాజభోగం కల్పించబోతున్నాడు. పన్నెండు రాశులలో శక్తివంతమైన రాశి simha rasi. వీరికి ఏదైనా ఒక దారి కనబడితే చాలు, ఆ దారిని పట్టుకొని వెళ్ళిపోతారు.
అనుకున్నది సాధిస్తారు. కాస్త ప్రోత్సాహం ఇస్తే చాలు, ఏదైనా సాధిస్తారు. ఈ ఉగాది నుంచి ఈ రాశి వారు ఏ పని చేసినా సరే సక్సెస్ అవుతుంది. ఇంట్లో పరిస్థితులు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. ఏది ఏమైనా ఈ నాలుగు రాసుల వారికి ఈ ఉగాది నుంచి తిరుగుండదని చెప్తున్నారు పండితులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.